అన్యాయం చేస్తూ, వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తూ, ఈరోజు ముఖ్యంగా మహిళలకి రక్షణ, భద్రత, భరోసా కరువైందని చెప్పటంలో ఎలాంటి సందేహం లేదు. అధికారంలోకి వచ్చిన డే వన్ నుంచి టిల్ డేట్ వరకు చూసుకుంటే రాష్ట్రంలో ఎక్కడో అక్కడ మహిళల మీద హత్యలు, అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. బెదిరింపులకి పాల్పడుతున్నప్పటికీ కూడా వాళ్ళని రక్షించాల్సినటువంటి వ్యవస్థలు కానివ్వండి, ప్రభుత్వాలన్నీ కూడా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది చాలా చాలా బాధాకరం. దీనిలో భాగంగా మన్యం పార్వతీపురం జిల్లాకు సంబంధించి సాలూరు నియోజకవర్గం, అక్కడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సంధ్యారాణి గారు రాష్ట్ర మంత్రిగా రెండు పోర్ట్ఫోలియోస్కి ఆవిడ మంత్రి, గిరిజన శాఖ మంత్రి, అదేవిధంగా మహిళా శిశు సంక్షేమ శాఖగా మంత్రిగా ఆవిడ ఉంటున్నటువంటి కాన్స్టిట్యున్సీలో అనఫిషియల్ పిఏగా చెప్పుకుంటూ ఉన్నటువంటి సతీష్ అనే వ్యక్తి ఒక మహిళకి, మహిళ మీద అన్యాయంగా ఆవిడ్ని బెదిరిస్తూ ఈరోజు ఏదైతే మీడియా ద్వారా కొన్ని విషయాలు బయటకు వచ్చాయో చాలా దారుణం. ఎందుకంటే ఒక సాధారణ కుటుంబంలో జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు తన భర్త రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ కారణంగా మరణించిన తర్వాత కారుణ్య నియామకాల్లో ఆవిడకి ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి అన్యాయంగా ఆవిడ దగ్గర ఐదు లక్షల రూపాయలు తీసుకోవటమే కాక టీడీపీ నాయకులకి మాకు మీ మీద మోజు కలుగుతూ ఉంది, మా పక్కకు రావాలని ఒక మహిళ మీద అసభ్యరంగా మాట్లాడినటువంటి వ్యక్తి సతీష్. అలాంటి వ్యక్తి ఈరోజు ఒక మంత్రికి అనఫిషియల్ పిఏగా చెప్పుకుంటూ చలామణి అవుతా ఉంటే విషయాలన్నీ తెలుసుకున్నటువంటి మంత్రి గారు చేయాల్సినటువంటి విషయం ఏంటండి? ఒక మహిళగా సాటి మహిళకి అండగా నిలవాల్సింది పోయి ఈరోజు ఆ పిఏని రక్షించే పనిలో ఈరోజు సంధ్యారాణి గారు బిహేవ్ చేస్తూ ఉన్నారు. మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం సంధ్యారాణి గారికి, మీరు మహిళా శిశు సంక్షేమ శాఖకి మంత్రి కదా, ఒక మహిళకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే పబ్లిక్గా టెలిఫోన్ ఏదైతే మొబైల్లోని వాట్సాప్లోని చాట్లో చూస్తే అసభ్యకరంగా మెసేజెస్ పెడుతూ బెదిరించినట్టు మాట్లాడితే ఆయన మీద చర్యలు తీసుకో తీసుకోకుండా, ఆయన కనీసం మందలించకుండా ఈరోజు మీరు మహిళనే తప్పు పట్టే విధంగా ఈరోజు మీ ప్రవర్తన చాలా దారుణంగా ఉంది. అదేవిధంగా అనకాపల్లిలో మీ అందరికీ తెలుసు బల్క్ డ్రగ్ పార్క్ అనేది ఆ ఇష్యూ ఎంత పెద్దగా నడిచింది. అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తన విశాఖపట్నం పర్యటనలో భాగంగా వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి విన్నవించుకొని ఈ బల్క్ డ్రగ్ పార్క్ పెడితే గనక మత్స్యకారులుగా మేమంతా కూడా నష్టపోతాము, ఇది మా అందరికీ ముప్పు వాటిల్లే ఉంది కాబట్టి దీన్ని తక్షణమే దీన్ని అడ్డుకోండి అని వాళ్ళు వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఆయన ఆదేశాల మేరకు మాకున్నటువంటి పెద్ద నాయకులందరూ కూడా వెళ్ళి అక్కడ భరోసా ఇస్తే అక్కడ ఎవరైతే ఈ బల్క్ డ్రగ్ పార్క్ని వ్యతిరేకించినటువంటి ఒక మహిళ, ఉమా అనే మహిళ, తను రన్ చేస్తున్నటువంటి జ్యోతి ల్యాబొరేటరీని సీజ్ చేసినటువంటి విషయం స్వయంగా అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్రానికి హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారు సీజ్ చేసే పని చేశారు. అంటే ఎవరు వాళ్ళని ప్రశ్నించకూడదు, మాకు అన్యాయం జరిగిందని చెప్పుకోకూడదు, ఎవరు ప్రశ్నించినా కూడా వాళ్ళని సీజ్ చేయడం కానీ అక్రమ అరెస్టులతో వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టి లేనిపోని కేసులన్నీ కూడా బనాయించే ప్రయత్నం ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సత్యసాయి జిల్లాకు సంబంధించి రామగిరి మండలంలో మంగాపురం అనే గ్రామానికి సంబంధించి ఒక అంగన్వాడీ కార్యకర్త, ఒక అంగన్వాడీ హెల్పర్ మీద అక్కడున్నటువంటి టీడీపీ నాయకుడు శ్రీనివాసులు కొడుకు విష్ణు అనే కుర్రాడు ఆమెకి బెదిరించి మీ యొక్క ఉద్యోగానికి మీరు రాజీనామా చేస్తే మమ్మల్ని నమ్ముకున్నటువంటి మా కార్యకర్తకి ఆ ఉద్యోగాన్ని ఇప్పించుకుంటాను అని చెప్పేసి అని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఉద్యోగాలు చేయనివ్వరు, వ్యాపారాలు చేయనివ్వరు, ఫలానా అన్యాయం జరిగిందన్నా కూడా ఈరోజు అక్రమ కేసులు బనాయించే పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. సో ఎంతకీ ఆవిడ ఒప్పుకోకపోతే బలవంతంగా వాళ్ళ ఇంటిలోకి చొరబడి అంగన్వాడికి వెళ్తే అంగన్వాడి దగ్గరికి, ఇంటి దగ్గరికి వెళ్తే ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళని భార్యాభర్తల్ని విపరీతంగా కొట్టి ఆవిడ చీర లాగి రోడ్డు మీదకి ఈడ్చి చీపురుతో చెప్పులతో కొట్టే పరిస్థితి సత్యసాయి జిల్లాలో నెలకొంది. అంటే ఇంత అన్యాయంగా ఈరోజు మహిళలకి వాళ్ళు ఆపద అనేది కలిగిస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు న్యాయం చెప్పండి? అలాగా ఎన్నో సంఘటనలు మీడియా ముందు పెట్టాలనుకుంటున్నాను. కొన్ని ప్రాంతాల్లో, నెల్లూరులోని కావలిలో కూడా ఒక మైనర్ బాలిక మీద మద్యం మత్తులో మత్తులోని ఆ అమ్మాయిని బలవంతంగా మద్యం తాగించి ఒక మైనర్ బాలిక మీద హత్యాయత్నం చేసే పరిస్థితి వచ్చింది.
సో ఇలాంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నెలకొందంటే ఈరోజు ఒక హోంమంత్రిగా, ఒక మహిళా శిశు సంక్షేమ శాఖగా మీరందరూ ఎందుకున్నారని కూడా ఈ సందర్భంగా నేను వాళ్ళని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మీ శాఖకి సంపూర్ణమైనటువంటి న్యాయం చేస్తూ సాటి మహిళలు ఎవరైనా అన్యాయానికి గురైనా, వాళ్ళకి ఏమైనా కష్టం వచ్చినా ఆదుకోవాల్సింది పోయి ఈరోజు మీరు ఆ సంఘటనకి, ఆ హత్యలకి కారకులైనటువంటి వాళ్ళందరికీ కూడా మీరు కొమ్ము కాస్తా ఉన్నారే, ఇది మీకు న్యాయం అనిపిస్తా ఉందా? అదేవిధంగా ఈరోజు వీటన్నిటికీ కారణం మనం ఒక్కసారి చూస్తుంటే విపరీతమైనటువంటి మద్యం, అదేవిధంగా విచ్చలవిడిగా గాంజా అనేది ఈరోజు పెంచి పోషిస్తూ ఉంది. ఈరోజు గుడి బడి అని తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులు, విపరీతంగా ఈరోజు బెల్ట్ షాపులు నిర్వహించి ఈరోజు మహిళల యొక్క మాన ప్రాణాల మీద ఈరోజు మీరు ఏదైతే ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఎలాంటి స్పందన లేదంటే ఏమనుకోవాలి? ఫస్ట్ నుంచి చెప్పు. సో ఇంత జరుగుతున్నప్పటికీ కూడా నోరు పెదపని ప్రభుత్వం. ఇవన్నీ చూస్తున్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు స్పందించరు. స్పందించాల్సినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట్లాడరు. ఆయన శాఖకు సంబంధించి నారా లోకేష్ గారు కూడా మాట్లాడరు. మీ అందరికీ తెలిసే ఉండి సుగాలి ప్రీతి కేసు అది ఎంతటి సంచలనం సృష్టించిందో మనందరికీ తెలుసు. వాళ్ళ ప్రభుత్వ హయాంలోనే సుగాలి ప్రీతి అనే అమ్మాయి ఒక ఎస్టీ బాలిక మీద అత్యాచారం జరిగితే దాని కారకులైనటువంటి వాళ్ళని పట్టుకొని శిక్షించకుండా వాళ్ళందరినీ కూడా వెనకేసుకుంటూ వచ్చినటువంటి అప్పటి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ హయాంలో ఏమీ చేయలేదు. తర్వాత వచ్చినటువంటి మా ప్రభుత్వంలో వాళ్ళకి చేయాల్సినటువంటి న్యాయం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వడంతో పాటు వాళ్ళ ఇంటికి ఉద్యోగం ఇస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కింద రావాల్సినటువంటివన్నీ కూడా ప్రభుత్వం తరపున ఇప్పించి వాళ్ళకి న్యాయం చేస్తే, అప్పుడు ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు తెగ ఊగిపోతూ మాట్లాడారు. సుగాలి ప్రీతి కేసుని నేను టేకప్ చేస్తాను, తనకి న్యాయం జరిగేంత వరకు నేను పోరాటం చేస్తాను, నేను అధికారంలోకి వచ్చి నేను పదవిలోకి వస్తే మొట్టమొదటిగా టేకప్ చేసే కేసు సుగాలి ప్రీతిదే అవుతుందని చెప్పడం జరిగింది. మరి మీ ప్రభుత్వం వచ్చి మీ మహాకూటమి ఏర్పడి పదిహేడు నెలలు అయ్యింది కదా, మీరు ఒక రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కదా, మీకు అన్ని అధికారులు ఉన్నా కూడా ఈ రోజు వరకు కూడా సుగాలి ప్రీతికి ఎందుకు న్యాయం చేయలేదు? అదేవిధంగా అప్పుడున్నటువంటి వాలంటీర్ వ్యవస్థ మీద బురద జల్లి ముప్పై ఐదు వేల మంది ఆడపిల్లలు వాలంటీర్ల వ్యవస్థ మాయం చేసేసింది, నాకు ఆ ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ వచ్చింది అని చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ముప్పై ఐదు వేల మందిలో ఎంతమందిని వెనక్కి తీసుకొని రాగలిగారు పవన్ కళ్యాణ్ గారు? చెప్పాలి, ఈ రాష్ట్ర ప్రజలకి, మహిళలకి మీరు చెప్పాలి. ఎందుకంటే మీరు ఎంతో న్యాయం చేస్తాను, మహిళలకి అండగా ఉంటానని మీరు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు పని చేయాల్సినటువంటి వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యం చేసి ఈరోజు విచ్చలవిడిగా ఎక్కడికి వెళ్ళినా కూడా ఈరోజు మహిళలు అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు కూడా వదలకుండా ఇంత దారుణాతి దారుణంగా హత్యకి అఘాయిత్యాలకి పాల్పడుతున్నారంటే వాళ్ళ ధైర్యం ఒకటే, ఈ వ్యవస్థలు ఏమీ చేయలేవు, ఉన్నది మా ప్రభుత్వము, మేము ఏం చేసినా చలామణి అవుతుంది, మా మీద చర్యలు తీసుకునేవారెవరు, శిక్షించేది ఎవరు అనే ఒక ధైర్యం, ఒక మొండి ధైర్యంతోనే ఈ రోజు టీడీపీ నాయకులు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది సొసైటీకి ఒక మంచి మెసేజ్గా వెళ్తుందా? వెళ్ళదు. ఈరోజు వ్యవస్థల మీద, ఎందుకంటే రాజకీయ వ్యవస్థల మీద కొంతమంది నమ్మకం లేకపోయినా అట్లీస్ట్ పరిపాలించాల్సినటువంటి వ్యవస్థ మీద నమ్మకం అనేది ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకూడదు. అలాంటిది ఈరోజు పోలీస్ వ్యవస్థ లా అండ్ ఆర్డర్ని మొత్తాన్ని వాళ్ళ చేతుల్లో పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టుగానే ఈరోజు ఆడించే పరిస్థితి ఈరోజు మనకి ఆంధ్ర రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఒక ఎస్టీ మహిళగా ఉన్నటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు ఒక గిరిజన శాఖ మంత్రిగా మీకు ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, రాష్ట్రంలో మహిళల మీద ఏం జరిగినా మీరు మాట్లాడరు. మీరు ఒక గిరిజన మహిళగా ఉండి ఆ శాఖకి మంత్రిగా ఉంటూ గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో మలమూత్రాలతో కలుషితమైనటువంటి నీరు త్రాగి అక్కడ ఆడపిల్లలు చనిపోతే కురుపంలో కూడా మీరు స్పందించరు, మీ సొంత జిల్లా అయినా మీరు స్పందించరు. అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి కొయ్యూరు మండలంలో రీసెంట్గా ఆశ్రమ పాఠశాల బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ అయ్యి దాదాపుగా యాభై మంది పిల్లలు హాస్పిటలైజ్ అయ్యారు. హాస్పిటల్ పాలైనా కూడా దానికి కారణాలేంటి, ఎంత ఏ మేరకు వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తా ఉన్నారు, మంచిగా ఒక మెరుగైన ట్రీట్మెంట్ అనేది ఇవ్వాలని ఒక ఆదేశాలు జారీ చేయడం కానీ, లేకపోతే దానికి కారణమైనటువంటి వాటిని సరిచేయడం కానీ ఏమైనా చేశారా? అది చెయ్యరు. మీరు ఈరోజు గిరిజన శాఖ మంత్రిగా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రిగా మీరు అన్ఫిట్ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సహచర మంత్రులుగా ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీస్లోని ఇటు గుమ్మడి సంధ్యారాణి గారి కాన్స్టిట్యున్సీ కానివ్వండి, అదేవిధంగా అనితా గారి కాన్స్టిట్యున్సీ కానివ్వండి, అదేవిధంగా మనకి పరిటాల సునీత గారి కాన్స్టిట్యున్సీలో కూడా మహిళల మీద ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా అయ్యో ఒక సాటి మహిళగా మన పరిధిలో ఉన్నటువంటిది మనం సరి చేసుకోవాలి, ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలి, మన రాష్ట్ర ప్రజలు మనకు ఒక నమ్మకంతో మనకు ఓటు వేసి ఈ స్థానంలో మనకు కూర్చోబెట్టారు, ఒక ప్రజాస్వామ్య దేశంలో మనము ఉన్నాము, పరిపాలించాలన్న ఒక ఆలోచన ఈరోజు నాయకుల్లో లోపించింది. ఒక దౌర్జన్యం, దుర్మార్గం, ఇష్టారాజ్యంగా ఈరోజు పాలన కొనసాగిస్తూ ఉన్నారు. ఈరోజు మేము గుండె మీద చెయ్యి వేసుకుని ధైర్యంగా చెప్పగలుగుతాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సాగినటువంటి మా ప్రభుత్వ హయాంలోని ఎక్కడో తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఒక సంఘటన బేస్ చేసుకొని దిశ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక ఎస్ఓఎస్ యాప్ ద్వారా ఏ సమయంలో ఎక్కడున్నా కూడా ఆడపిల్లలకి ఏ కష్టం వచ్చినా కూడా ఆ యాప్ని, ఆ మొబైల్ని షేక్ చేస్తే చాలు, ఇమీడియట్గా లొకేషన్ అంతా కూడా ట్రాప్ చే మనకి వచ్చి మనకి స్టేషన్లో, దిశ పోలీస్ స్టేషన్లో ఇమీడియట్గా పోలీసులు అందరూ కూడా అలర్ట్ అయ్యి ఈరోజు ఆనాడు ఆడపిల్లల్ని రక్షించే పరిస్థితి మనం చూసాం. కానీ ఈరోజు ఆ దిశ చట్టాన్ని కూడా నిర్వీర్యం చేసేసి దిశ చట్టం ఎక్కడుంది అని చెప్పేసి అని వాళ్ళు కూడా ఒక యాప్ని తీసుకొని రావడం జరిగింది. దాని ద్వారా ఏ మేరకు వాళ్ళు ఆడపిల్లల్ని రక్షించే ప్రయత్నం చేస్తున్నారనేది మీ మనస్సాక్షిగా మీరే అడగాలి. ఈ పదిహేడు నెలల కాలంలో మేము హోంమంత్రి గారిని ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాం, సెవెంటీన్ మంత్స్ అయింది మీ గవర్నమెంట్ వచ్చి, ఎన్నో కేసులు నమోదయ్యింది, ఇప్పుడు వరకు ఎన్ని టేకప్ చేశారు, ఎంతమందికి న్యాయం చేయగలిగారు, అట్లీస్ట్ నెంబర్లో అయినా మీరు చెప్పగలుగుతారా? చెప్పలేరు. ఎందుకంటే మీకు మీ శాఖ మీద కన్నా ఇతర శాఖ మీద మీకు ఆతృత ఎక్కువ. ఎందుకంటే మెడికల్ కాలేజీల గురించి మీరే మాట్లాడతారు, ఇంకేమైనా కూడా మీరే మాట్లాడతారు, కానీ మీ శాఖకు సంబంధించి మాత్రం స్పందించే పరిస్థితి లేదు. కాబట్టే పోలీసింగ్లో మొన్న కేంద్రం రిలీజ్ చేసినటువంటి రిపోర్ట్స్లో చూసుకుంటే ఆ బెస్ట్ పోలీసింగ్ దాంట్లోని ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి స్థానం ఓవరాల్గా మన ఇండియాలో చూసుకుంటే అన్ని స్టేట్స్ యూనియన్ టెరిటరీస్ కలుపుకుంటే ముప్పై ఆరో స్థానానికి, చిట్ట చివరి స్థానానికి చేరుకుందంటే అది మీ నిర్వాకమే, మీ చేతగానితనం. మీ చేతగానితనం వల్లే ఈరోజు రాష్ట్రానికి ఆ స్థాయికి దిగజారిపోయింది. సిగ్గుండాలి. దయచేసి ఇవన్నీ పక్కన పెడితే ఒక సాటి ఆడ మనిషిగా ఆడపిల్లని రక్షించే పనిలో భాగంగా వాటి మీద చర్యలు తీసుకోండి. దాని కారకులైనటువంటి వాళ్ళ మీద దర్యాప్తు చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోగలిగితే అట్లీస్ట్ మిగతా టెన్యూర్ మీదైతే మీరు పరిపాలించాల్సిన సమయం ఏదైతే ఉందో కనీసం అప్పటికైనా ప్రజలకి, మహిళలకి మీ మీద కాస్తైనా ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. సో దయచేసి ఇలాంటివన్నీ కూడా మీరు పరిగణలోకి తీసుకొని సరిచేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాము. అండ్ అదేవిధంగా సంధ్యారాణి పిఏ బాధితులు ఎవరైతే ఉన్నాడో వాళ్ళకి న్యాయం జరగాలి. దానికి కారకుడైనటువంటి తన అనఫీషియల్ పిఏ సతీష్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయలేని పక్షాన మేము పెద్ద ఎత్తున మా పార్టీ తరఫున పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అండ్ అదేవిధంగా మహిళా సాధికారత, మహిళా సాధికారత అనే పదాన్ని పెట్టుకొని పెద్ద పెద్ద మీటింగ్స్లో ఊదరగొట్టడం పక్కన పెడితే కనీసం మహిళలకి రావాల్సినటువంటి హక్కులు కానీ వాళ్ళకి రక్షణ కవచంలా ఉండాల్సినటువంటి ఏవైతే మనకి రైట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని సరి చేసుకొని నిజమైన మహిళా సాధికారతకి మీరు న్యాయం చేయండి. అంతేగాని ఊరికినే మీటింగ్స్ వరకు మాత్రమే మాట్లాడతాం, చేతల్లో మాత్రం మేము ఏమి చెయ్యము, ఇష్టారాజ్యంగా మేము ప్ర మేము ప్రవర్తిస్తామంటే ప్రజాస్వామ్య దేశంలో అది కరెక్ట్ కాదు, అది కొనసాగదని కూడా ఈ సందర్భంగా వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. సో అదేవిధంగా ఇందాక నేను ఏదైతే మీ కేసెస్ గురించి చెప్పానో, సో ప్రైవేట్ స్కూల్ బాలికలపై అర్ధరాత్రి లైంగిక దాడి, ఇది ఎక్కడంటే ఏలూరులోని. ఇంకోటి, మద్యం మత్తులో మతి స్థిమితం లేని బాలికపై హత్యాయత్నం. అదేవిధంగా బాలికపై జనసేన నేత లైంగిక దాడి.
అంటే ఎవరికి వాళ్ళు ఒక భయం లేకుండా, చట్టాలంటే భయం లేదు, వ్యవస్థలంటే భయం లేదు, కేవలం వాళ్ళకున్నటువంటి ధైర్యం ఒకటే, మా ప్రభుత్వం మేము ఏం చేసినా చలామణి అవుతుంది, మమ్మల్ని ప్రశ్నించేవాడు లేడు, మా మీద చర్యలు తీసుకునేవాడు ఎవడూ లేదనేది ఒక ధైర్యం. ఆ ధైర్యాన్ని మనం ఇప్పుడున్నటువంటి వ్యవస్థ వాళ్ళకి భయపెట్టేలాగా చెయ్యాలి. అదేవిధంగా వివాహితపై టీడీపీ నేత అత్యాచార యత్నం, అంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని కూడా వదిలే పరిస్థితి ఈరోజు టీడీపీ నాయకులకి లేదండి. సో దయచేసి ఇలాంటి సాంప్రదాయం అనేది కరెక్ట్ కాదు. సో ఓవరాల్గా ఇందాక నేను చెప్పినట్టుగానే దీని అంతటికీ కారణం మద్యం అండ్ గాంజా. హోంమంత్రి గారు ఒక మాట అన్నారు, వంద రోజుల్లో గాంజాని ఎరాడికేట్ చేస్తామని. ఈరోజు సెవెంటీన్ మంత్స్ అయింది, ఏ మేరకు గాంజాని ఎరాడికేట్ చేశారు? ఈరోజు కూడా టన్ను టన్నులు దొరుకుతూ ఉన్నాయి. ఈరోజు మద్యం విచ్చలవిడిగా గుడి బడి అని తేడా లేకుండా ఎక్కడికక్కడ బెల్ట్ షాపులతో టైంతో సంబంధం లేదు. అప్పుడు గవర్నమెంట్ పరిధిలో ఉండేలా కాదు, నచ్చినట్టు వాళ్ళు మద్యాన్ని అమ్ముతా ఉన్నారు. మద్యం తాగి విచక్షా జ్ఞానం లేకుండా ఈరోజు చిన్న పిల్లల నుంచి పండు ముసలి వరకు మీరు ఇంత అగాత్యాలు చేస్తూ ఉన్నారే, ఇది ఎంతవరకు న్యాయం అండి? ఇంతటి రాక్షస పాలన అనేది ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి వ్యవస్థలు సరైన తీరులో పనిచేయాలి, అప్పుడే ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.